V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రాజమౌళి గారితో అంటే మీకు ఒక ట్రావెలింగ్ ఉంది. సో దానివల్ల మీరు ఆయనకి నచ్చారు, ఆయన మీకు నచ్చారు. యాక్టింగ్ పరంగా మీకు ఒక అండర్స్టాండింగ్ ఉంది. సో మీరు ఆయన సినిమాల్లో కనిపిస్తున్నారు, ఓకే. బోయపాటి గారితో మీ అనుబంధం ఏంటి? ఆయన కూడా మ్యాక్సిమం ఆయన సినిమాల్లో మిమ్మల్ని ఉంచుకునేలా చూస్తుంటారు.
లేదు, అంటే నేను బోయపాటి గారిది లెజెండ్ చేసిన,
లెజెండ్ చేశారు, అఖండ చేశారు.
అఖండలో ఒక చిన్న వేషము, ఇంకా మన ఇవే కొద్దిగా అంటే మధ్యలో ఒకటి శక్తి అనే సినిమా వచ్చింది కదా, అందులో చిన్న వేషం. అంటే చిన్న అంటే నేను నా ఫేస్ కూడా కరెక్ట్గా అనిపించదు, వస్తున్నాను చంపేస్తారు పోతాడు కానీ దమ్ము దమ్ము.
ఉమ్. దమ్ము. ఉమ్.
అయితే దాంట్లో ఏదో చిన్న అంటే నేను ఇట్లా ఇట్లా ఉంది చిన్నది, నేను బోయపాటి గారు నేను వస్తా చేస్తాను. అప్పుడు వేరే షూటింగ్లో ఉంటే నేను మళ్ళీ వచ్చి నైట్ అంతా చేసి వెళ్ళిన. సో ఏం శేఖర్ చిన్నది ఏమనుకోకు ఇట్లా ఇచ్చినాను మీ మీరు ఉన్నారు కదా సార్ అందుకే వచ్చేసినాను. అట్లా లెజెండ్లో పిలిచిండ్రు.
ఉమ్.
అట్లా దీంట్లో
అంటే మీరు వెళ్ళి ఎవరిని అవకాశాలు అడగరు. బోయపాటి గారు ఎలా గుర్తుపెట్టుకున్నారు మిమ్మల్ని?
ఆయన గుర్తుపెట్టుకుంటారు, అది ఆయనకి ఉంది కంపల్సరీ. ఇప్పుడు ఒక సినిమాలు ఉన్నాయంటే నెక్స్ట్ సినిమా తీసేటప్పుడు పక్కా మైండ్లో ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు నేను అఖండ వన్లో చనిపోయాను కాబట్టి ఓకే, లేదంటే కంపల్సరీ సెకండ్ ఉండొచ్చు.
టూలో కూడా ఉండేవారు.
అది ఆయనకి ఉంటుంది. నేను సూటబుల్ అయితే సూటబుల్ అయితే పక్కా పెట్టుకుంటా.
ఉమ్. అండ్ రాజమౌళి గారు మహేష్ బాబు గారు సినిమా చేస్తున్నారు ఎస్ఎస్ఎంబి, రాలేదా? కాల్ రాలేదా?
నాకేం కాల్ రాలేదు, ఏం కాల్ రాలేదు
తెలుసా ఆ సినిమా గురించి ఏమన్నా మీకు? ఎలా ఉండబోతుంది?
నాకేం మస్తు. నేను ఇప్పుడు నేను ఎప్పుడు కలవను నేను రాజమౌళి గారిని. మీరు చాలామంది అనుకుంటారు టచ్లో ఉంటారు, ఫోన్ చేసుకుంటారు, అసలు ఆయన నంబర్ కూడా నా దగ్గర ఉండదు, ఆయన నంబరు ఉండదు నా దగ్గర.
అవునా? ఉమ్.
ఎప్పుడు కలుసుకున్నదే లేదు అసలు. షూటింగ్ ఉంటే నాకు కబురు వస్తుంది పలానా డేట్లో, నేను ఆ డేట్ పోయినప్పుడు ఆయన ఉంటాడు కాబట్టి ఊరికే అంతే చూసుకుంటాం, హే అంటాం, ఓ సెకండ్ ఇచ్చుకుంటాం కదా.
ఉమ్.
ఏదైనా సీన్ ఉంటే చెప్తారు, లేదంటే ఇక అటు ఇటు పోయినాక మళ్ళీ నా సీన్ వచ్చినప్పుడు అప్పుడు శేఖర్ ఇది ఇది సంగతి అంతే.
లాస్ట్ టైం లాస్ట్ టైం ఎప్పుడు కలిసారు రాజమౌళి గారిని?
ఆరారు అప్పుడే
షూటింగ్ అయిపోతే ఇప్పుడు దాకా కలవలేదా?
నీకు అలా ఇంకా లేదు, ఫోన్ నంబరే ఉండవు.
ఉమ్. కాల్ కూడా చేయలేదు.
నేను ఎప్పుడు కాదు, మాకు ముందు నుంచి అంతే, ఎప్పుడు హ్యాపీ బర్త్డే ఇట్లా అని మెసేజ్ పెట్టుడు కానీ ఏమి లేవు ముందు నుంచి అంతే, ఇప్పుడే కాదు అది కొత్త కాదు, అట్లాంటిది ఏం లేదు.
ఉమ్.
మేబీ నా ప్లేస్లో ఉంటే వేరే వాళ్ళు ఏమో తెలియదు మరి ఎట్లుండేటోళ్ళు. నాకు అంత ఫ్రీడమ్ ఉంది, అంత ఫ్రీడమ్ ఇచ్చిండ్రు నాకు.
త్రిబుల్ ఆర్ ఈ సినిమాతో ఇండస్ట్రీ మొత్తాన్ని, అంటే ఒక ఇండియన్ సినిమా మొత్తం రాజమౌళి వైపు తిరిగి చూసింది. అంతకుముందు బాహుబలి ఉంది, బాహుబలి టూ ఉంది, చాలా పెద్ద సక్సెస్. బట్ ఒక కొన్ని దశాబ్దాల పాటు రైవల్రీగా ఉన్న ఫ్యామిలీస్, బట్ అంటే రైవల్రీ అంటే సినిమా పరంగా, కాంపిటీషన్ పరంగా రైవల్రీ, నందమూరి కుటుంబం, మెగా కుటుంబం. అక్కడి నుంచి ఒక ఇద్దరు వారసులను తీసుకొచ్చి, ఇద్దరు బిగ్గెస్ట్ మాస్ హీరోస్, వాళ్ళిద్దరిని తీసుకొచ్చి ఒక సినిమాలో పెట్టి అంత పెద్ద పవర్ఫుల్ మూవీ తీయాలన్న ఆలోచన ఆయనకు వచ్చినప్పుడు మీ అందరూ ఎలా ఫీల్ అయ్యారు? మీకు ఆ విషయం తెలిసినప్పుడు, రాజమౌళి ఎన్టీఆర్ని రామ్ చరణ్ని పెట్టి సినిమా తీస్తున్నారు అని తెలిసినప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి?
ఏమో బా, మేము ఎప్పుడు డిస్కషన్, మేము ఎవరు మేము కలిసింది లేదు, ఏం లేదు. ఎవరన్నా నా దోస్తులు ఇప్పుడు వాళ్ళని కూడా కూడా ఏం డిస్కషన్, నేను ఒకటే అనుకుంటా, ఓ అద్భుతం జరుగుతుంది అనేది మాత్రం అనుకుంటా అంతే.
ఉమ్.
ఇద్దరు ఉన్నారంటే కొద్దిగా ఇలా వెళ్తున్నారు పీరియాడికల్గా అది అని అదొకటే ఏదో అద్భుతం ఉంటుందని మాత్రం తెలుసు నాకు అంతే.
ఉమ్.
ఏదో అంతకుమించి ఇంకా నాకు వేరే ఏం ఆలోచనలు, డిస్కషన్ ఏమవుతుంది మా అసలు అట్లాంటి ముచ్చట్లే ఉండవు మా దగ్గర.
ఉమ్.
ఏ ఎవరైనా మాట్లాడుకుంటారేమో నాకు తెలియదు కానీ నేను అసలు దాని జోలికి కూడా పోను, నాకు ఏది తెలియని కూడా తెలియదు.
అండ్ త్రిబుల్ ఆర్లో మీరు వాళ్ళిద్దరితో కాంబినేషన్ సీన్స్లో ఉన్నారు.
ఇద్దరితో కాంబినేషన్ అది గుజరాత్లో అదే పాము కాటేస్తుంది కదా చరణ్ గారికి, అప్పుడు తారకు నేను మేమందరం ఉంటాం ఆ సీన్లో కాంపిటీషన్.
ఉమ్. ఉమ్.
అది అది అసలు మేము షూటింగ్ చేసినట్టు లేదు. అది చూస్తుంటే సినిమాలో అమ్మా ఈ ఈ టైంలో నా మేము కామెడీ చేసింది అనుకుంటాం.
అంత పవర్ఫుల్ సీన్లో.
అంత పవర్ఫుల్ సీన్లో మేము నవ్వుతున్నాం, రెండున్నరకి షార్ట్ ఆపేసి నవ్వుతున్నాం.
ఆ. ఉమ్.
ఆయననేమో ఈయన నేను నడుము గిల్లుతాడు, ఈయననేమో ఆయన నడుము గిల్లుతాడు, మధ్యలో నేను దొరికినా సారేమో ఎవరా ఫస్ట్ స్టార్ట్ చేసిందని ఆయన అంటారు. ఏమో నేను చూడలేదు సార్ అని నేనంట, చూసింటా కానీ ఇప్పుడు ఈయనకి చెప్తే నాకు పరిచయం, ఆయనకి చెప్తే మళ్ళీ నాకు పరిచయం, ఎందుకులే అని ఏమో సార్ నేను అటు ఏదో అటు చూసుకుంటున్నా సార్, నాకు తెలియదు చూడలే అంటే ఆయన నవ్వుతుంటే ఆయనకు అర్థమైపోయి ఉంటుంది, వీడు చెప్పాడు ఎట్లా ఎవరు చేసిందనేది నీకు తెలుసు కానీ చెప్పాడు.
ఉమ్. ఎవరిని ఎవరు గెలుతారు ఫస్ట్? ఆ, ఇప్పుడు మీరు చెప్పండి, ఇద్దరిలో ఎవరు అల్లరి, ఎవరు ఫస్ట్ గెలుతారు?
సరదా ఫస్ట్ డెఫినెట్గా తారకే.
తారకేనా? <laughs>
తారకు వెళ్ళ స్టార్ట్ చేసి సైలెంట్ ఉంటాడు.
ఆ.
అది కానీ నేను తర్వాత సినిమా అరే ఈ సీన్లో కదా మేము ఇంతగా నవ్వుతున్నాం, అసలు షార్ట్ ఎంతసేపు ఆగిందంటే one more one more one more one more.
ఉమ్.
ఇప్పుడు చరణ్ పాడుకున్నాడు ఇట్లా ఒళ్ళో ఉన్నాడు, ఓల్డ్ ఉంటాడు.
పడిపోయి ఉంటాడు లాంగ్ కార్టేసి. అవును.
ఇప్పుడు మొత్తం ఇట్లా ఉంటాడు, ఈడ ఇట్లా అంటే ఇట్లా తక్కువ లేచి కూర్చుంటాడు.
<laughs>
ఇట్లా ఇక ఇదొకటి ఉంటుంది. అది నేను అనుకున్నా, అప్పుడు అనుకున్నా గుజరాత్లో జరుగుతుంది ఇది, రాత్రి రెండున్నర అవుతుంది ఆ టైంలో జరిగింది ఇదంతా.
హ్మ్. అంటే వాళ్ళిద్దరూ గూడా పెద్ద మాస్ హీరోలు, స్టార్ హీరోలు. ఒకరి మధ్య ఒకరికి ఇగో గాని అట్లాంటివి ఏమి ఉండేవి కాదా?
అలా ఏం లేదు, వాళ్ళు ఇద్దరు ముందు మంచి ఫ్రెండ్స్ కదా బా.
హ్మ్.
అదేం
అంటే బయట వాళ్ళిద్దరు ఫ్యాన్స్ మా హీరో పెద్ద, మా హీరో పెద్ద అని చెప్పి కొట్టుకొని చచ్చిపోతా ఉంటారు.
ఏ అదే ముందు నుంచి ఉన్నదే కదా మన దగ్గర, ఇప్పుడు ఏం కొత్త ఏముంది ఎవరే.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మనం మె మెయిన్ ఏంటంటే ఏదన్నా ఒకవేళ జనాలు ఆలోచించింటే ఈ రెండు క్యారెక్టర్లకి ఏది పవర్ఫుల్ ఉంటుందని ఆలోచించుంటారు, ఎవరిని ఎక్కువ చూపిస్తారు ఎవరిని తక్కువ చూపిస్తారు అనేది.
అవును.
కానీ మొత్తం ఓవరాల్గా ఎంత న్యాయం చేస్తారంటే ఆయన ఇది ఎక్కడ ఇంత ఇంత తక్కువ కాదు.
అవును.
ఇప్పుడు అంటారు కదా ఈ కాలు ఇట్లా వచ్చింది ఆ ఇంటర్వ్యూలో చెప్తారు కదా డ్యాన్స్ అని, సేమ్ అట్లనే ఆ క్యారెక్టర్లు కూడా అట్లనే ఉంటాయి. మీరు రెండు సైమల్టేనియస్గా ఉంటుంది.
హ్మ్.
అవి ఎక్కడ ఒక్కొక్క each and every character individuality వేరే, ఆ బిహేవియర్ వేరే, ఆ భాష వేరే, సో ఆ క్యారెక్టరైజేషన్స్ వేరే తప్ప ఎక్కడ ఏ క్యారెక్టర్ ఇది అయినట్టు ఉండదు. మరి
గుజరాత్‌లో అప్పుడు ఎన్ని రోజులు షెడ్యూల్ సార్ అది?
ఐదు రోజులు అంతే గుజరాత్.
ఐదు రోజులు చరణ్ గారు పక్కనే ఉన్నారు గదా! అంటే ఆహ్, ఒక మెగాస్టార్ ఇండస్ట్రీలో ఒక మూడు దశాబ్దాలు పైగా ఆ సింహాసనం మీద కూర్చొని శాసిస్తున్న మనిషి.
చరణ్ గారు ఉన్నారు.
అలాంటి ఒక వ్యక్తి కొడుకు, వారసుడు. ఈయన గూడా అంతే స్థాయిలో తండ్రికి తగ్గ కొడుకని నిరూపించుకున్నాడు. అంత స్థాయిలో ఉన్న వ్యక్తి బిహేవియర్ ఎలా ఉండేది సెట్స్‌లో?
బిహేవియర్ నేను మీరు చరణ్తో ఒకసారి వర్క్ చేసిన, చరణ్తో మాట్లాడిన మనకి అసలు ఆ ఇదే ఉండదు అసలు.
హ్మ్.
అతను నేను చెప్పలేను కానీ అతనితో వర్క్ చేసిన వాళ్ళు కానీ తనతో పరిచయం ఉన్న వాళ్ళు కానీ చెప్తారు అది ఏం ఉండదబ్బా, అది మనతోనే అది అసలు ఉండదబ్బా.
ఇంత పెద్ద స్టారు, నా రేంజ్ ఇది అట్టా ఏమి ఉండదు.
మనం అనుకుంటాం అంతే. ఇప్పుడు వీళ్ళందరూ అనుకుంటారు యాయిలే ఏ ఇప్పుడు ఉన్న ఏ హీరోలైనా అసలు ఆ బిహేవియరే లేదబ్బా ఇక్కడ.
హ్మ్.
కాకపోతే ఎవరు క్యారవాన్లో వాళ్ళు కూర్చుంటారేమో తప్ప అసలు ఎవరికి లేదు. అది నేను ప్రతి ఇంటర్వ్యూలో ఆలోచిస్తూ ఉంటా, అడిగినప్పుడు అంతా వాళ్ళు ఎట్లుంటారు, వాళ్ళు కూడా నా లెక్కనే ఉంటారు అన్న అనలేను నేను. ఇంతే ఇట్లనే ఉంటారు వాళ్ళు, ప్రతి ఒక్క హీరో అంతే బా, ఒక్కరనే కాదు అందరు అట్లనే ఉన్నారు. నాకు మరి ఎందుకు వచ్చిందో ఇది బిహేవియర్ ఎట్లా ఉంటే అట్లా ఉంది, ఆయన ఎట్లుంటాడు ఈయన ఎట్లుంటాడు, ఎందుకు వచ్చిందో టాపిక్ తెలియదు. కానీ నా దృష్టిలో ఎప్పుడు ఎవ్వరు అట్లా బిహేవ్ చేసిందో లేదు. ఇంతమందిని చూసినాను నేను, ఇంతమంది యాక్టర్స్తో పనిచేసి అస్సలు.